కూడా చాలా సంక్షేమాలన్నీ ఇక్కడ వచ్చిన మహిళలందరూ అందరూ కూడా మీరు
తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ రోజు నుంచి మునీర్ గారు వారి మిత్రులు ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఖచ్చితంగా రాబోయే చంద్రన్న ప్రభుత్వంలో మీకు సేవ చేసడానికి ముందుంటారు. మీ సమస్యలను తీర్చడానికి ఖచ్చితంగా పనిచేస్తారని సభామూలకంగా తెలియజేసుకుంటున్నాం. అందరికీ కండగొప్పి పార్టీని ఆహ్వానిస్తున్న ప్రతి ఒక్కరికి గట్టిగా క్లాప్స్ కొట్టి ఆహ్వానించాలి. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గుర్తుకే సైకిల్ గుర్తుకే. సపోజ్ వాళ్ళు ముందుకు రానిచ్చండి, పార్టీ చేయాలి, మిగతా వాళ్ళందరూ కిందికి రండి, మళ్ళీ కానీ రావచ్చు దయచేసి. అలాగే నెక్స్ట్ రాష్ట్ర కార్యనిర్వాహక ముక్తియార్ గారు, ముత్తార్ గారు మాట్లాడతారు మాట.
అందరికీ నాయకుడు బాబు. Hello hello ఇట్లా बच्चे सब जन लगाओ नीचे का
గ్రూప్ ఫోటో.
ఓటగాల కండువా వేసి
ఓకేనా? తీసా
చెప్తారు.
గ్రూప్ ఫోటో అయిందా?
పెద్దలు, మిత్రులు అందరికీ కూడా సమయం తక్కువగా ఉంది కాబట్టి పేరు పేరున పిలిచినందుకు చేస్తున్నా. ఈరోజు మిత్రులు మునీర్ అహ్మద్ గారు మా పైన నమ్మకంతో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పైన ఆయన పడిన బాధలు అన్నీ నీ కావు. అటువంటి వ్యక్తి అక్కడ విసుగు చెంది వారి స్నేహానికి గుడ్ బై చెప్పి, ఎమ్మెల్యే బంగారెడ్డి అరాచకాలకు గుడ్ బై చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు మా నాయకత్వం కింద పనిచేసేదానికి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఆయన చేరినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఆయన అనుచరులు కానీ, ఆయన ఆత్మీయులు కానీ, ఆయన బంధువులు కానీ, మిగతా ఇక్కడికి ఇచ్చేసినటువంటి జనసేన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు అభివృద్ధి చెందాలంటే ప్రొద్దుటూరులో నాయకత్వ మార్పు జరిగి తెలుగుదేశం పార్టీకి మళ్ళా పూర్వవైభవం జరగాలంటే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయం దగ్గరలోనే ఉంది. తప్పకుండా పార్టీలో చేరే వాళ్ళందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మిగతా చాలా మంది కూడా పార్టీలో చేరుతామని చెప్పేసి మాకు సాంకేతికాలు ఇస్తున్నారు. ఈ రెండు నెలల్లోనే ప్రొద్దుటూరు మున్సిపాలిటీని కూడా మేము దరిదాపులుగా కైవసం చేసుకుంటామని ఇక్కడి నుంచే మొదలైందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నా. ఒక మైనార్టీ నాయకుడిగా ఎన్నో ఏళ్ల నుంచి ముద్రపడిన విఎస్ ముక్తార్ గారికి వీళ్ళందరినీ మాట్లాడి పార్టీలో చేర్చినంత వరకు ఆయనకు నా హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే ఇక్కడికి వచ్చినటువంటి భారీ ఎత్తున మహిళా సోదరి సోదరి వాళ్ళకందరికీ కూడా మీరందరూ కూడా ఇంతకుముందు మైనార్టీ మహిళలకు రంజాన్ తోఫా కానీ, అలాగే తెలుగు పండుగలకు కూడా మీకు మిగతా తోఫాలు కానీ, బక్రీద్ తోఫా కానీ అన్నీ తెలుగుదేశం గవర్నమెంట్లో చాలా రకాల స్కీములు మీకు చంద్రబాబు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒక్క తూరి అని చెప్పేసి మోసపూరిత మాటలు చెప్పేసి అందరినీ మనసులో చేసే ఒక తూరి ముఖ్యమంత్రి అయి పేద ప్రజలకు ఎలాంటి సహాయం చేయకుండా చాలా దోపిడీతో ఆయన ఆయనే రాజు అయి కూర్చున్నాడు. కాబట్టి మీరు ఈసారి మీ ఓటు బలంతో తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పేసి, ప్రొద్దుటూరులో సైకిల్ జెండా ఎగరాలని చెప్పేసి, చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మనమంతా పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మునీర్ బాషాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నా. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో పంతొమ్మిది వార్డులో షేక్ మునీర్ పంతొమ్మిది వార్డు కౌన్సిలరు వైఎస్ఆర్ పార్టీలో కౌన్సిలర్గా గెలిచి వార్డుకు ఎనలేని సేవ చేయాలనే ఉద్దేశంతో పనిచేయడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీలో ఇద్దరిదే పెత్తనం అయిపోయింది. ఆ ఇద్దరు చెప్పినట్టుగానే ప్రొద్దుటూరు అంతా నడవాలి. వ్యక్తిగతంగా స్వేచ్ఛ లేదు కాబట్టి ఆ పార్టీలో నేను సేవ చేయలేకున్నాను, అభివృద్ధి చేయలేకున్నాను, సంక్షేమాలు ఇప్పించలేకున్నాను. రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాబట్టి ఈ వార్డు ప్రజలకు ఏదైనా నేను చేయాలంటే తెలుగుదేశం పార్టీలో చేరితే బాగుంటుంది. ఈరోజు ఫిట్టర్ రఫీ ఈ వార్డుకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉంటూ వచ్చినారు. అయినా మునీర్ మునీర్ గారు వచ్చినారు కాబట్టి మునీర్ గారు, ఫిట్టర్ రఫీ గారు, మేము అందరూ రెండు కళ్ళ వారికి చూసుకొని ఈ వార్డులో ఇంకా లీడర్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సమయత్వం పరుచుకొని ఎవరికి ఎక్కడ అన్యాయం జరగకుండా, ఎవరికి ఎక్కడ ఇబ్బంది జరగకుండా మేము ముందుకు తీసుకొని పోతామని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము.
ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఉత్సాహం చూపుతున్నటువంటి పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ మునీర్ అహ్మద్ గారికి, వారి స్నేహితులకు, మహిళామణులకు, అసంఖ్యాకంగా విచ్చేసిన మహిళామణులకు, సోదర సోదరిమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మునీర్ అహ్మద్ గారు కుటుంబం చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉంది. దాదాపు గత యాభై అరవై సంవత్సరాల నుంచి రాజకీయాలకు వాళ్ళ కుటుంబము ఈ ప్రాంతంలో బాగా సుపరిచితులు. ప్రజలకు సేవ చేయాలా, పేద ప్రజలను అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఒక సత్సంకల్పంతో ఆయన ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మోసం మాటలు, మన స్థానిక ప్రజాప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాయ మాటలు నమ్మి పార్టీలో చేరి కౌన్సిలర్ గా గెలిచి ఈ ప్రాంత ప్రజలకు సేవ చేస్తామని కౌన్సిలర్ గా విజయం సాధించడం జరిగింది. కానీ ఇప్పుడు కౌన్సిలర్ అయి మూడు సంవత్సరాల కాలం గడిచినను ఈ ప్రాంతం ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. ఆయన ఏం చెప్పినాడు అప్పుడు ముఖ్యమంత్రి మేనిఫెస్టోలో మద్యపాన నిషేధం అన్నాడు, ఇంటింటికి కొలాయి అన్నాడు, పేదలకు పక్కా గృహాలు అన్నాడు. ఈ మో ఈ దాదాపు ఈ కా ఇతను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి లేదా ఈ కౌన్సిల్ ఏర్పడినప్పటి నుంచి ఒక ఇల్లు ఇచ్చింది లేదు, ఒక ఇంటికి కుళాయి కనెక్షన్ ఇచ్చింది లేదు. ఈయన చెప్పినాడు, దోమలు లేకుండా నేను పారద్రోలుతాను, దోమల్లే లేకుండా చేస్తాను, రెండు సెంట్రల్లో ఇల్లు కట్టి బీగం చెవి వీకుంటే తూనా కూడా కానీ నన్ను తిట్టండి అని. ఎక్కడ దోమలు లేవు? ఆయన మాటలు నమ్మి మునీర్ అహ్మద్ కూడా ఈదులో వాళ్ళకయ్యా దోమలు లేకుండా ఎమ్మెల్యే మంత్రాలయ సాగినాడు, అసమర్థ పాలనలో, ఈ అసమర్థ పార్టీలో ఉన్నా ఉండినను లేకున్నను ఒకటేనే ఉద్దేశంతో పార్టీ వీడి కొత్త పార్టీలో చేరి మీకు సేవ చేయాలనే సంకల్పంతో వస్తున్నారు కాబట్టి అతన్ని సగర్వంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ అతనికి, అతని కుటుంబ సభ్యులకు, వార్డు ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మునీర్ అహ్మద్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతూ వారిని పార్టీలోకి చేర్చుకోవలసిందిగా, ఆహ్వానించవలసిందిగా ముక్తార్ గారిని, సురేష్ నాయుడు గారిని, అదేవిధంగా లింగారెడ్డి గారిని కోరుచున్నాను.
కరత్వాల దొరల మధ్య అభినందనలు తెలుపుతున్నాము. ప్రతిరోజు ఐదు వేల మందికి భోజనం పెట్టడం అనేది అన్నదాత కంటే మించి ఇంకేదన్నా పదం ఉంటే అది వాడాలి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఎంతో అనుభవం ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారు వేదిక మీద. వాళ్ళు బ్రహ్మాండంగా ప్రొద్దుటూరును తీర్చిదిద్దుతారు. సురేష్ అన్న గారి సారథ్యంలో ఆయన ఇంత గొప్ప అన్నదాత ఎమ్మెల్యే అయితే మన ప్రొద్దుటూరు కూడా ఎంత సుభిక్షంగా ఉంటుందో మీరు ఒక్కసారి అర్థం చేసుకొని ఆయనకు సైకిల్ గుర్తు ఓటేసి జనసేన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి ముందుగా తల్లి లాంటి రాజధాని వస్తుంది, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి కలుగుతుంది, రాష్ట్రం సుభిక్షంగా వస్తుంది. కాబట్టి అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపిస్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
పెద్దపీట వేయడం జరిగింది. మినీ మేనిఫెస్టోలో మహిళలు ఇంట్లో చదువుకున్న చదువుకుంటున్న ప్రతి బిడ్డకు పదివేల రూపాయలు, ఎంతమంది ఉంటే అంత బిడ్డ అంతమంది బిడ్డలకు చదువుకునే పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తారు. అంతేకాకుండా చదువుకొని ఉద్యోగాలు లేక తల్లిదండ్రులు భారం కాకూడదు, వాళ్ళు వాళ్ళు నిరుత్సాహంతో ఆత్మహత్య చేయకూడదు, చేసుకోకూడదు అంటూ ప్రతి నెల మూడు వేల రూపాయలు చదువుకొని ఇంట్లో ఉండే వాళ్ళకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తారు. అంతేకాకుండా యువగళం పేరుతో నారా లోకేష్ గారు రాష్ట్రమంతా ప్రయాణించి ప్రజల సమస్యలు తెలుసుకొని అత్యధిక అత్యధిక అత్యవసరంగా ఇరవై లక్షల ఉద్యోగాలను కల్పన రూపకల్పన చేయాలి. ఎంతో మంది ఈ ఐదేళ్లలో ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులు మారిపోయారు. వాళ్ళందరికీ భవిష్యత్తు చూపించాలనే ఉద్దేశంతో ఇరవై లక్షల ఉద్యోగాలను రూపకల్పన చేయడం జరిగింది.
जलसा के जलसा के नेताओं को सामने भाई बहन मुनीर अहमद को कुछ महीनों से राजमल्लू प्रसाद रेड्डी सताता है।
उन्होंने पार्टी छोड़ने को मौका दिया, हमको उनको पार्टी में पहुंचने को भी मौका दिया राजमौली प्रसाद रेड्डी ने। हम उनको, उनकी पार्टी को भी धन्यवाद करते हैं। देखिए, वाईएसआरसीपी का और तेलुगुदेशम पार्टी का हुकूमत में फर्क देखिए। तेलुगुदेशम पार्टी के हुकूमत में मस्जिदों को, कब्रिस्तान को आश्वास के लिए, शादी खाने के लिए, कब्रिस्तान कंपाउंड के लिए, ईदगाह के लिए पैसे देते थे, उसको खत्म कर दिया जगन मोहन ने। रमजान तोहफा देते थे, संक्रांति की भी दूसरा बार संक्रांति तोहफा भी देते थे, मौजूद को, इमाम को पैसे देते थे। ये हुकूमत में गरीबों को, खास करके मुस्लिम भाइयों को, बहनों को इंसाफ नहीं मिलता है, इज्जत नहीं मिलता है, सताता है, हर चीज का दाम रेट बढ़ता है। उसे वास्ते तेलुगुदेशम पार्टी का हुकूमत जरूर लाना है। वो जिम्मेदारी माइनॉरिटी के लोगों पर है। माइनॉरिटी के लोगों पर सब मिलके सोच के हमारे दोस्तों को, दूसरे वोटरों को बोल के समझ के चंद्रबाबू नायडू साहब ने ये मुख्यमंत्री कुर्सी पर बिठाने को कोशिश करे है। दिया सो ये मौका को सबको सलाम अलैकुम, शुक्रिया, खुदा हाफिज।